Order ఇచ్చిండట. ఏమని? ప్రశ్నిస్తే కేసులు పెట్టమన్నాడా? ఇక జీనురి ప్రశ్నించే గొంతుకలను నొక్కేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రాజ్యాంగం ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ తెలంగాణలో ఆ స్వేచ్ఛను హరించే కుట్ర జరుగుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఏ సమస్య వచ్చినా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ సంబంధిత అధికారులు తెలిసేలా చేస్తారు. అయితే అలా సమస్యలపై సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న 200 అకౌంట్లపై సీఎం రేవంత్ రెడ్డి కన్నేశారట. కరెంటు సమస్యలు, తాగునీటి సమస్యలు, రైతు సమస్యలపై పోస్టింగ్లు పెడుతున్న 200 మంది ఖాతాలను రేవంత్ రెడ్డి టీం పోలీసులకు ఇచ్చినట్లుగా సమాచారం అందుతుంది. వారిలో కొంతమందిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారట. సమస్యలపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు పోస్టులు పెట్టినా అరెస్టు చేయాలని, ఎవరు ఫోన్ చేసినా వదిలిపెట్టద్దని సీఎం ఆదేశాలు అధికారులకు జారీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎందుకండి ఈ సీఎం ఉండి మనకు? సమస్యలపై ప్రశ్నిస్తే ఆ సమస్యల గురించి మనం చెప్పుకుంటే ఎక్కడికి వెళ్ళాలి? నా ఊళ్ళో తాగునీటి సమస్య ఉందయ్యా రేవంత్ రెడ్డి అని సోషల్ మీడియాలో కాకపోతే వీళ్ళ ఇంటికి పోయో లేకపోతే సెక్రటరియట్కి పోయో ఏడీ పోయి చెప్పాలి అనే విషయాన్ని మరి రేవంత్ రెడ్డే చెప్పాలి. నా ఇంట్లో కరెంటు లేదు అన్నప్పుడు సోషల్ మీడియాలతో కాకుండా అధికారులకు చెప్పకుండా మరి రేవంత్ రెడ్డి దగ్గరికి ఎట్లా రావాలనో సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. దీని మీద సోయి కాదు. ఈ తెలంగాణలో కరెంటు కోతల మీద, నీటి సమస్యల మీద, విద్యార్థుల ఆత్మహత్యల మీద, విద్యార్థుల హత్యల మీద, నేను చెప్తున్నా జర్నలిస్టుల మీద దాడుల మీద, అక్రమ కేసుల మీద నువ్వు చేస్తున్న అరాచకం ఇంత అంతా కాదు. 10 ఏళ్ళు కాదు, నువ్వు 100 ఏళ్ళు కూడా ఈ తెలంగాణను కాదు కదా. ఆగస్టు తర్వాత నీ ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో చూసుకో ఫస్ట్. అక్రమ కేసులు పెట్టి ఆగమాగం చేస్తున్నారు ఈ తెలంగాణలో. ఇక చూడు, తెలంగాణ భావ ప్రకటన స్వేచ్ఛ లేదు ఈ తెలంగాణలో, ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, బానిస బతుకులు బతకాల్సిన వచ్చే పరిస్థితి ఏర్పడింది నా తెలంగాణలో. నేను తెచ్చుకుని నా రక్తపు చుక్క ఈ తెలంగాణ తల్లి ముద్దాడిన తర్వాత వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను సైతం ప్రశ్నించలేకుండా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నా ప్రాణానికి కూడా హామీ ఉన్న పరిస్థితి కనబడుతుంది. నన్ను ఏ క్షణమైనా సంపనీకి తిరుగుతున్నారు. ఇంతకంటే దారుణమే ఉన్నది. మళ్ళొక్కసారి ప్రశ్నించే గొంతుకల మీద పోలీసుల రూపంలో ఏ వ్యవస్థ రూపంలోనైనా ఎన్కౌంటర్లైనా ఆశ్చర్యం లేదు. గుర్తుపెట్టుకోరి, ఒక్కడి స్వార్థం కోసం 4 కోట్ల మంది జీవితాలు బలైపోతున్న ఈ తెలంగాణ గురించి ఆలోచిస్తారా? లేకపోతే ఒక్కడు అవసరం లేదు 4 కోట్ల మంది కావాలన్న కేసీఆర్ గురించి ఆలోచిస్తారా? మీ ఇష్టం. కారు సారు 17 అనేది గుర్తుపెట్టుకుంటారా? తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం ఇవి గుర్తుపెట్టుకుంటారా? మీరే ఆలోచించుకోండి ఓ తెలంగాణ బిడ్డలారా. ప్రశ్నించలేని తెలంగాణలో బ్రతికి బానిసల్లా బ్రతికి ఉందామా? ప్రశ్నించలేని ఈ తెలంగాణలో ఎందుకు జీవితాలని తృణప్రాయంగా వదిలేద్దామా? 1200 మంది విద్యార్థుల అమరవీరుల సాక్షిగా వచ్చిన ఈ తెలంగాణను మరొకసారి మనం రక్తాభిషేకం చేద్దామా? మీ ఇష్టం. ఎందుకు చెప్తున్నానంటే అక్రమ కేసులతో తెలంగాణ దద్దరిల్లిపోతున్నది. ఈ తెలంగాణలో ప్రజాస్వామ్య భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఉంటే పరిస్థితి ఏంది? ఇప్పటికే దాదాపుగా ప్రశ్నించిన 200 అకౌంట్లపై కూడా పోలీసులకు రేవంత్ రెడ్డి టీం అందిస్తే దాంట్లో అనేక మంది మీద కేసులు, కొంతమందిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుందట. ఇది రేవంత్ రెడ్డి పరిపాలన. రేవంత్ రెడ్డి పరిపాలన అవసరమా కాదా తెలుసుకోండి. ఈ రోజు ఇక్కడ నేను ఉండొచ్చు, రేపొద్దుగాల కొడుకో, నీ బిడ్డనో, నువ్వో, నీ భార్యనో, నీ అక్కనో, నీ చెల్లెనో ఉంటే ఒక్కసారి ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించు. నేనే చెప్తున్నా, ప్రశ్నించే గొంతుకల మీదైన హుక్కుపాదం మోపినప్పుడు మనం ఏం చేద్దాం?